అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్ని షఫుల్ చేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో మరి ఏంటి అన్నది చూద్దాం. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీరు ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Okay, so first message వచ్చేసి ఇది, second message and third message. Okay, universe please show me what is this first message for my collective. What is this first message for my collective? What do they need to know right now? First message వచ్చేసి the hanged man చూపిస్తుంది. డైరెక్ట్ ఎనర్జీ ఈ కార్డు నుంచి వస్తుందని అంటే let go. So right now మీరు ఏదైతే సిచ్యువేషన్ గురించి హోల్డ్ చేసి పెట్టుకున్నారో, ఇక్కడ ఎస్పెషల్లీ ఈ సిచ్యువేషన్ ఏంటి అని అంటే రైట్ now మీకు ఆన్సర్ అనేది తెలియట్లేదు. ఏం చేయాలనే ఏ ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలని అర్థం అవ్వట్లేదు. సో అందుకే ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఈ సిచ్యువేషన్ని సరెండర్ చేసేసి అట్లీస్ట్ కొద్ది టైం వరకు, కొద్ది రోజుల వరకు, ఒక టూ టు త్రీ డేస్ అయినా సరే దీనికి సంబంధించి మీరు let go చేసేసేయాలి. అంటే సైలెంట్గా ఉండాలి, దాని గురించి ఏం యాక్షన్ తీసుకోకూడదు. అంటే మనకు అర్థమైపోతుంది రైట్, నేను ఇది చేస్తే ఈ ఈ సిచ్యువేషన్ పాజిటివ్ అవుతుందేమో, అది చేస్తే పాజిటివ్ అవుతుందేమో అని రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాము. ఆల్రెడీ మీరు ట్రై చేసేసారు. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అంటే దీనికి ఎలాంటి ఆన్సర్ లేదు, ఎలాంటి వే లేదు, ఎటు సైడ్ వెళ్ళాలనుకున్నా సరే అన్నీ ట్రై చేశాను, అంత బ్లాక్ అయిపోయింది, ఇంకా నా చేతిలో ఏమీ లేదు అనిపిస్తుంది రైట్. అలాంటి మూమెంట్ అనమాట. సో మీ లైఫ్ సిచ్యువేషన్లో ఇలాంటిది ఏదైతే నడుస్తుందో ఇప్పుడు దీన్ని let go చేసేయడము, దీన్ని ఈ సిచ్యువేషన్ యూనివర్స్కి సరెండర్ చేసేసేయడము చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది. సో అందుకే ఎప్పుడైతే మీరు దీన్ని సరెండర్ చేసి సరెండర్ చేసి let go చేస్తారో అప్పుడు మీకు ఆన్సర్ వస్తుంది. ఎందుకు అని అంటే రెసిస్టెన్స్ లేదు, రెసిస్టెంట్ లేదు, ఇది జరగాలి, ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏంటి అన్న మైండ్ చాటర్ ఉంది చూడండి, అది ఇది చెప్తూ ఉంటుంది రైట్ స్టోరీ. ఆ స్టోరీ ఆగిపోతుంది. ఆ స్టోరీ ఆగిపోతే ఏమవుతుందని అంటే అప్పుడు మీకు కొత్త ఇన్ఫర్మేషన్ తెలియడము, కొత్త పాత్స్ అనేది ఓపెన్ అవ్వడము, క్లారిటీ అనేది వస్తుందన్నమాట. అందుకనే చాలామంది నన్ను క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, మెడిటేషన్ ఆన్సర్ ఎలా తీసుకొస్తుంది అంటే ఆన్సర్ ఇలానే తీసుకొస్తుంది. మెడిటేషన్ అంటే ఏం లేదు, మీరు కూర్చున్నప్పుడు జస్ట్ మొత్తం అంతా ప్రపంచాన్ని వదిలిపెట్టేసి ఏది ఉన్నా సరే ఏదైనా సరే it's okay అని చెప్పేసి అనుకోవడం అనమాట. అలా అనుకొని జస్ట్ మీరు కామ్గా ఉన్నారు. ఇక్కడ మెడిటేషన్లో రెసిస్టెన్స్ లేదు మైండ్ది, అది జరుగుతుందేమో ఇది జరుగుతుందేమో, ఒకవేళ ఇది జరగకపోతే లైఫ్లో ఏమవుతుందో, ఈ జాబ్ రాకపోతే ఏమవుతుందో, ఆ జాబ్ వస్తే ఏమవుతుందో, వేరే ప్లేస్కి వెళ్తాను, ఇలా డఫ్ డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అంతా చాటర్ అనమాట. సో ఒక్కసారిగా మొత్తం అంతా అది కామ్ అయిపోతుంది. అది కామ్ అయిపోయిన వెంటనే అప్పుడు ఎప్పుడు కామ్ అవుతుంది? మీరు హ్యూమన్ టెండెన్సీ మామూలుగా ట్రై చేస్తూనే ఉంటాం, ట్రై చేసి ఇంకా అలసిపోయిన తర్వాత ఇంకా చాలు అనుకొని వదిలిపెట్టినప్పుడు సైలెంట్ అయిపోతాం. ఎప్పుడైతే సైలెంట్ అయిపోతామో అప్పుడు కొత్త ఇన్ఫర్మేషన్, కొత్తగా ఓపెన్ అప్ అవ్వడము, ఆటోమేటిక్లీ లైఫ్ మిమ్మల్ని ఆ ఫ్లోలోకి తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇది చెయ్యాలి అని చెప్పేసి, అది సరెండరింగ్, అది let go. So అది చేసినప్పుడు థింగ్స్ అనేది మూవ్ అవుతుంది, మీరు మూవ్ చేయట్లేదు, లైఫ్ మూవ్ చేస్తుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో అలా అనమాట. అందుకే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మీరు ఇక్కడ ఏదో సిచ్యువేషన్ ప్రకా సిచ్యువేషన్ తీసుకొని చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, చాలా తీసుకున్నారు, ఆన్సర్స్ వెతికారు, జస్ట్ హెడేక్ వచ్చింటుంది మోస్ట్లీ, బట్ ఆన్సర్ అయితే రాలేదు. సో ఇలాంటి టైంలో ఏంటి అని అంటే మీకు యూనివర్స్ నుంచి only one thing, let go. నేను చెప్తున్నాను, నాకు తెలిసి energy, very beautiful energy, letting go, surrender. ఎలా వస్తుంది ఆన్సర్స్ అని అంటే ఇలా ఫ్లో అవుతుంది. మన ఛానల్ స్టార్ట్ అవ్వడానికి ఒక కైండ్ ఆఫ్ రీజన్ కూడా ఈ లెట్టింగ్ గోనే. ఆ రోజు నేను అసలు వీడియో చేయాలనుకోలేదు, మీకు తెలుసు రైట్, చాలామందికి తెలుసు స్టోరీ. అలా ఆటోమేటిక్లీ స్టార్ట్ అయింది. నేను ఉండి సరే చూద్దాము, మీరు నా ఓల్డ్ వీడియోస్ చూస్తే కనుక చాలా కష్టంగా మాట్లాడేదాన్ని, ఎందుకంటే సైలెన్స్ నుంచి మాట్లాడడం రావాలి రైట్, వీడియో చేయాలంటే. ఆ రోజు జస్ట్ ఊరికే నేను నవరాత్రి టైం బోర్ కొడుతుంది, నేను ఆ టైంలో టీవీ చూడట్లేదు, సోషల్ మీడియా వద్దనుకున్నాను, ఓన్లీ రీడింగ్ అండ్ ఏం చేయ వేరే విషయాలు ఏం చేయట్లేదు, ఓన్లీ పూజ మాత్రమే ఉందన్నమాట. ఆ మూమెంట్లో నేను ఏంటంటే సరే ఏదైనా వీడియో చేసి చూద్దాము అని చెప్పేసి వచ్చి కూర్చొని జస్ట్ ఊరికే వీడియో చేశాను. మీరు వెళ్ళి ఫస్ట్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. సో జస్ట్ ఊరికే టైం పాస్గా అన్నట్లు చేశాను అనమాట. మీరు చూడండి, అది అక్కడ స్టార్ట్ చేసింది ఎక్కడికి తీసుకొచ్చింది. అండ్ ఆ మూమెంట్లో నేను చాలా స్ట్రాంగ్గా సరెండర్ లెట్టింగ్ గో మూమెంట్లో ఉన్నాను అనమాట. అంటే లైఫ్ తీసుకుని వెళ్తుంది, ఏదైనా సరే నేను ట్రై చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి. సో ఇప్పుడు ఈ ఛానల్ చూస్తే మీకు అర్థమవుతుంది మనం ఎక్కడి నుంచి ఒక సోల్ మెం ఒక సోల్ ఫ్యామిలీ నాకు దొరికింది, మీ ద్వారా మనం కనెక్ట్ అవుతున్నాము, సమ్హౌ నేను నేర్చుకున్నది మీకు పాస్ చేయడము, మీకు గైడెన్స్ రావడము నా ద్వారా జరుగుతుంది రైట్. సో అక్కడ నేనేం ట్రై చేయలేదు, ఆటోమేటిక్లీ లైఫ్ తీసుకుని వచ్చేసింది అనమాట. సో ఎగ్జాక్ట్లీ సేమ్ థింగ్ మీకు కూడా ఇప్పుడు. ఓకే, సో let go చేయడము, సరెండర్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీరు అలా చేస్తారో లైఫ్ మిమ్మల్ని మూవ్ చేస్తుంది, మీరు మూవ్ అవ్వరు. అలా మూవ్ అయినప్పుడు ఏమవుతుందని అంటే ఆటోమేటిక్లీ థింగ్స్ మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా పాజిటివ్గా వర్కౌట్ అవుతుంది. ఓకే, సో సేమ్ థింగ్ అనమాట. అందుకే ఇప్పుడు ఏదో సిచ్యువేషన్లో చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఎంతో ట్రై చేశారు, లైఫ్ని ట్రస్ట్ చేసేసి సరెండర్ చేసేసేయండి, let go చేయండి, ఆటోమేటిక్లీ ఆన్సర్స్ వస్తుంది. మెడిటేషన్లో అదే రై జరుగుతుందన్నాను రైట్, అది క్లియర్లీ అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే మైండ్ చాట్ రాగిపోవడం వల్ల ఆన్సర్స్ క్లియర్లీ తెలుస్తుంది అనమాట. సో అదే జరగబోతుంది, సరెండర్ చేసేసేయండి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. సరెండర్ చేయడం అంటే ఏంటి అని అంటే సింపుల్ ఏంటి అని అంటే, ఇప్పుడు మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో దాన్ని యాక్సెప్ట్ చేయడమే సరెండర్ అనుకోవడం. ఎందుకు అని అంటే జరుగుతున్నది జరుగుతుంది, మీరు ఎంత చేంజ్ చేయాలనుకున్నా సరే, ఎంత ఫోర్స్ పెట్టినా, ఎంత ఓవర్గా థింక్ చేసినా అది చేంజ్ అవ్వదు. అది తెలుసుకోవడమే యాక్సెప్టెన్స్, అది తెలుసుకోవడమే సరెండర్ అండ్ లెట్టింగ్ గో అనమాట. సో ఎగ్జాక్ట్లీ మీకు యూనివర్స్ నుంచి అదే మెసేజ్. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో మీ లైఫ్లో, ఎవరైనా పర్సన్ మీతో మాట్లాడట్లేదా, that's okay, వదిలిపెట్టేసేయండి. వాళ్ళు వీలైనప్పుడు మాట్లాడినప్పుడు మాట్లాడతారు అంతే. మాట్లాడాలని ఉంది అని అంటే మాట్లాడతారు, లేదంటే లేదు. ప్రస్తుతానికి ఉన్నది ఏంటి, మాట్లాడట్లేదు. సో అది యాక్సెప్ట్ చేయడము. మీరు వరి అవుతున్నారు, వాళ్ళు అన్ని నంబర్స్ బ్లాక్ చేసి పెట్టేశారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అంటే మీరు ఏం చేయలేరు, ఇంకా జస్ట్ ఆల్రెడీ ట్రై చేసేసారు, రైట్? సో ఇప్పుడు సరెండర్ అయిపోవడం ఇంపార్టెంట్. ఈవెన్ వర్క్ సిచ్యువేషన్లో ప్రస్తుతానికి ఎన్నో ట్రై చేశారు, న్యూ జాబ్ ఆపర్చునిటీస్ లేదు, ఇంకేం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలి, సైలెంట్గా రిలాక్స్ అవుతాను, ఒక టూ డేస్ దీని గురించి టూ టు త్రీ డేస్ మర్చిపోయి లైఫ్ని లైఫ్ చూసుకుంటుందని చెప్పేసి వదిలిపెట్టేయడం. ఎప్పుడైతే మీరు ఉన్న సిచ్యువేషన్, జాబ్ రావట్లేదు రావట్లేదు యాక్సెప్ట్ చేస్తాను, ఉంటే ఉండింది అని చెప్పేసి అనుకోవడం. ఇంట్లో ఫైట్స్ జరుగుతున్నాయి, it's okay, fights ఉండి ఫైన్ అని. I know ఇవన్నీ చెప్తున్నప్పుడు అన్ప్లెజెంట్ సిచ్యువేషన్స్, మనం అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తుంది, ఎలా let go చేయాలి, ఇవన్నీ జరుగుతున్నప్పుడు నేను పెయిన్ ఫీల్ అవుతున్నప్పుడు అన్న ఫీలింగ్ వస్తుంది. మరి ఆ నార్మల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎవరైనా let go చేస్తారు, రైట్? ఆ కేయాస్లో ఉన్నప్పుడు, ఆ లైక్ ఫుల్ ట్రామా అంతా నడుస్తున్న టైం, డ్రామా అంతా నడుస్తున్న టైంలోనే let go చేయడం ఇంపార్టెంట్. సో అందుకనే ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్ని యూనివర్స్కి వదిలిపెట్టేసి మీరు కామ్గా ఉండండి, థింగ్స్ వర్కౌట్ అవుతుంది. అండ్ డెఫినెట్లీ ఇది వర్కౌట్ అయినప్పుడు మీరు వచ్చి కింద కమెంట్స్లో చెప్పండి, మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, అది అది నా ఎగ్జాంపుల్, అది జస్ట్ ఒక చిన్న బేసిక్ ఎగ్జాంపుల్ యాక్చువల్గా చెప్పాలంటే. అలా చాలా చాలా అంటే చాలా జరిగాయి. ఓకే, సో అలా అనమాట. కాబట్టి మీకు ఈ ఫస్ట్ మెసేజ్ జరిగినప్పుడు కింద ఖచ్చితంగా వచ్చి కమెంట్లో షేర్ చేసుకోండి. ఆల్రెడీ ఇలాంటిది జరిగింది అని అంటే కూడా షేర్ చేయండి, ఖచ్చితంగా నేను చదువుతాను అండ్ మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, సో మరి సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాము. ఇక్కడ నేను ఒక చిన్న స్మాల్ థింగ్ మెన్షన్ చేయాలనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే వినండి, లేదు అని అంటే మీరు స్కిప్ చేసి సెకండ్ మెసేజ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. సో ఒక పర్సన్ కమెంట్లో ఏమని మెన్షన్ చేశారనంటే, ఈ ఈ ప ఈ సిచ్యువేషన్ లెసన్ నేర్పించడానికి వచ్చిందని అని ఎలా తెలుస్తుంది అని చెప్పేసి question. Okay, so situation lesson నేర్పించడానికి క్వశ్చన్ వచ్చింది అని ఎప్పుడు మీకు తెలుస్తుందనంటే మీ బాడీ మీకు దానికి చూపిస్తుంది సైన్. ఎలా అనంటే, ఇప్పుడు ఒక పర్టికులర్ మూమెంట్ మీ లైఫ్లో నడుస్తుంది. ఓకే, ఎలా ఎవరి నుంచైనా పర్సన్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు అనుకుందాం. మోస్ట్లీ ఎమోషన్స్లోనే ఎక్కువగా హర్ట్ అయ్యేది ఉంటుంది, అందుకని ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. ఆ పర్సన్ మీతో ఇలా ఉండాలి, వాళ్ళతో లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి అనుకున్నారు బాగా. కానీ వాళ్ళు వాళ్ళ లైఫ్లో బిజీ అయిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడమో, మీ కనెక్షన్ మీతో కనెక్షన్లో వద్దనుకోవడమో ఉంది. ఓకే, సో ఇప్పుడు మీకు ఇక్కడ ఇది లెసనా లేకపోతే ఏంటని ఎలా అర్థమవుతుందంటే, ఎప్పుడైతే అవతల పర్సన్ నుంచి ఒక ఒకటి అంటే ఒక ఒక సిచ్యువేషన్ జరిగింది, దానివల్ల మీకు పెయిన్ క్రియేట్ అయింది. పెయిన్ గుర్తుపెట్టుకోండి, పెయిన్ వచ్చింది అని అంటే అది మీ లెసన్ అని చెప్పేసి మీనింగ్. పెయిన్ వచ్చింది అంటేనే లెసన్ అని గుర్తుపెట్టుకోండి. హార్ట్ చక్రాలో, హార్ట్ సెంటర్లో అబ్జర్వ్ చేయండి. పెయిన్ వచ్చినప్పుడు మీ లైఫ్లో ఏదైనా సరే, నేను ఇక్కడ జస్ట్ ఊరికే ఎగ్జాంపుల్ ఇచ్చాను అంతే. అది కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల్లో చాలామంది సీరియస్ అయిపోతారు. ఎవరైనా దూరం నుంచి హాయ్ చెప్పినప్పుడు పొరపాటున ఆ పర్సన్ చూసి హాయ్ చెప్పలేదు అని అంటే ఎంబారెస్మెంట్గా, అంటే ఏదో సిగ్గులాగా ఫీల్ అయిపోయి అరే ఆ పర్సన్ అని చూసి పట్టించుకోలేదే అన్నట్లు ఫీల్ అయిపోయి వెంటనే ఒక పెయిన్ వస్తుంది బాడీలో, రైట్? సో ఫీల్ అవుతారు, ఎందుకంటే అది ఏదో రిజెక్షన్ లాగా అనిపిస్తుంది. Rejection is the highest pain. Okay, highest దానివల్లే చాలా ఎక్కువ లెసన్స్ నేర్చుకుంటారు చాలామంది, హైయెస్ట్ పెయిన్ అనమాట. సో కాబట్టి అర్థమైపోతుంది. కానీ మనం ఎలాంటి దాంట్లో ఉంటాము అని అంటే డే టు డే లైఫ్లో దాన్ని నోటీస్ చేయకుండా పెయిన్ని, ఈ ఆ పర్సన్కి నేనంటే ఇష్టం లేదు మన మైండ్ చెప్పడం, ఆ పర్సన్ అప్పుడు నన్ను ఇలా ట్రీట్ చేశారు, ఇలా ట్రీట్ చేశారు, నేను వాళ్ళతో ఇలా ఉన్నాను అన్న స్టోరీ చెప్పి పాజిటివ్ని క్రియేట్ లైక్ దాన్ని క్లీన్ I mean ఆ పెయిన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ అసలు ఆ పెయిన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి క్వశ్చన్ అడగదు. సో ఎగ్జాక్ట్లీ మనం ఇప్పుడు చేస్తున్న జర్నీయే ట్రాన్స్ఫర్మేషన్ అని నేను చెప్తూ ఉంటాను, రైట్? మన రీడ్ మన ఛానల్ స్టార్ట్ అయిప అయినప్పటి నుంచి అదే మెయిన్, అదే అనమాట మీరు వర్క్ చేస్తుంది. సో ఎలా అనంటే ఎప్పుడైతే ఒక సిచ్యువేషన్, ఒక పర్సన్, ఒక థింగ్ మీకు పెయిన్ క్రియేట్ చేసిందో ఆగండి, ఆ మూమెంట్ ఒకసారి ఒక సెకండ్ ఆగండి, పెయిన్ ఫీల్ అవ్వండి. మీకు ఖచ్చితంగా పెయిన్ హార్ట్ చక్రాలోనే అవుతుంది. హార్ట్ దగ్గరనే ఒక ఏదో తెలియని పట్టేసినట్లు అనమాట, బాగా హర్టింగ్గా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ పెయిన్ వచ్చిందో, ఆ మీరు బాగా కష్టంగా ఫీల్ అయ్యారో, that is a moment. ఆ మూమెంట్ మీకు ఆన్సర్ యూనివర్స్ చెప్తున్నట్లు నువ్వు దీని మీద వర్క్ చేయాలి, ఇది నీకు లెసన్ అని చెప్పేసి అనమాట. ఎప్పటి వరకు ఎప్పటి వరకు అయితే ఆ పెయిన్ ఉండదు మీ హార్ట్లో, ఎప్పటి వరకు అయితే ఒక సిచ్యువేషన్, ఒక పర్సన్ మీ హ్యాపీనెస్ని రూల్ చెయ్యరో, ఎప్పుడైతే మీరు ఆ పర్సన్ వచ్చినప్పటికీ, ఆ సిచ్యువేషన్ జరిగినప్పటికీ మీరు ఏం పట్టించుకోకుండా మీ హార్ట్లో ఒక పెయిన్ రాదో, అప్పుడు వరకు the lesson అనమాట, అది హీలింగ్. సో ఇది ఒక్క రోజులో జరిగేది కాదు, కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ ఒకసారి మిమ్మల్ని రిజెక్ట్ చేసిన పర్సన్ కనిపించినప్పుడు వేరే వాళ్ళతో కనిపించినారు అనుకుందాం ఎగ్జాంపుల్, ఓకే. వెంటనే ఒక టైప్ ఆఫ్ పెయిన్ బాడీలో ఎలా అంటే షివరింగ్ లాగా అయిపోతుంది, రైట్?
బాడీ అలా రెస్పా అందుకనే నోట్ నేను ఇప్పుడు చెప్తున్నది నోటీస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా నోటీస్ చేయండి, మీ బాడీ రెస్పాండ్ అవుతుంది మీ ఆలోచనలకు. అంటే అక్కడ మీకు అప్పుడు మీరు వెంటనే ఏంటి అవతల పర్సన్ తిట్టుకోవడమో, మీ లైఫ్ గురించి మిమ్మల్ని మీరు సెల్ఫ్ వర్త్ తక్కువ చేసుకోవడమో అలా కాకుండా, ఎందుకు ఈ పెయిన్ వచ్చింది, నేను పెయిన్ ఫీల్ అవుతున్నాను, యాక్సెప్ట్ చేయడం అనమాట. That is a opening heart. Heart open అంటేనే అలా ఉంటుంది. చాలామంది లవ్ ఫీల్ అవుతేనే హార్ట్ ఓపెన్ అనుకుంటారు. లేదు, పెయిన్ ఫీల్ అవు ఓపెన్గా ఫీల్ అయినా సరే దాన్ని హార్ట్ చక్ర ఓపెన్ అంటారు అనమాట. ఓకే, చాలా నేను ఓపిక చేసుకొని చెప్తున్నాను, హెల్ప్ అవుతుందని. కొంతమంది కమెంట్స్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎలా హీల్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి, రైట్? సో ఇలా అనమాట, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అది పెయిన్ ఫీల్ అవు పెయిన్ అయినా సరే, ప్లెజర్ అయినా సరే, ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే లైఫ్ని ఓపెన్ హార్ట్తో రిసీవ్ చేసుకోవడమే ఓపెనింగ్ the heart అంటారు. లేదు వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని బ్లేమ్ చేస్తున్నంత వరకు మీ హార్ట్ క్లోజ్లో ఉంది, ఆ పర్సన్ హార్ట్ క్లోజ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, ఇలా అనమాట. పెయిన్ ఫీల్ అయినప్పుడే మీకు అది ట్రిగర్, యూనివర్స్ నుంచి మీకు పా పాయింట్ అనమాట. ఇక్కడ మీకు నొప్పి ఉంది అంటే ఈ నొప్పి మీద మీరు వర్క్ చేయాలి, ఇది మీకు లెసన్ నేర్చుకోండి అని చెప్పేసి. సో అలా తెలుస్తుంది లైఫ్లో లెసన్ ఏంటి, అది ఆటోమేటిక్లీ జనరల్గా నడుస్తుంది ఏంటి అని చెప్పేసి ఎలా ఆ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఇదనమాట. ప్లెజర్గా ఫీల్ అయింది, హ్యాపీగా అంటే దాంట్లో మీరు నేర్చుకోవాల్సింది ఏముంది, ఏం లేదు, రైట్? యాక్సెప్ట్ చేసేసారు ఆల్రెడీ. పెయిన్ వచ్చిన దాన్ని మనం హీల్ చేయడం అనమాట. పెయిన్ పోయేదా పోయే వరకు చేస్తూ ఉండడము. ఎందుకు అని అంటే ఎప్పుడైతే మీరు అలా హీల్ చేస్తూ ఉంటాము అని అంటే యాక్చువల్గా మనం ఒక్కొక్క ఒక్కొక్క లేయర్ లోపల లోపల వెళ్తూ ట్రూ ప్లేస్కి వస్తాము. ఎక్కడైతే కంప్లీట్ ఓన్లీ హ్యాపీనెస్ ఉంటుందో ఆ ప్లేస్కి వస్తామన్నమాట. దానికోసమే ఈ లెసన్, ఈ ట్రాన్స్ఫర్మేషన్, ఈ హీలింగ్ అంతా జరుగుతూ ఉండడము. సో అలా మీరు వర్క్ చేయాలి. ఫస్ట్ ఒక పాజ్, అందుకే చాలామంది పాజ్ చేయరు లైఫ్లో. ఒక సెకండ్ ఆగి అసలు ఎందుకు నేను ఇలా ఫీల్ అవుతున్నాను అని అడిగే ముందే అది అడగకుండానే అవతల వాళ్ళు నన్ను హర్ట్ చేశారు, ఎందుకు ఆ పర్సన్ నన్ను ఇలా అన్నారు అలా అన్నారు, వేరే వాళ్ళని చూస్ చేసుకున్నారు, లేకపోతే ఈ ప వీళ్ళ జాబ్ నాకు ఇవ్వలేదు, ప్రమోషన్ వేరే వాళ్ళకి ఇచ్చారు, ఈ చాలా స్ట్రెస్ ఉంది, అన్నీ మనము బ్లేమ్ చేస్తూ ఉంటాము, వేరే అంటూ ఉంటాము. ఎందుకంటే ఆ పెయిన్ తప్పించుకోవడం కోసం, ఆ పెయిన్ అవాయిడ్ చేయడం కోసం ఈ స్టోరీస్ అన్నీ మైండ్ అల్లుతూ ఉంటుందన్నమాట. ఆ పెయిన్ కవర్ చేయడం కోసం రాస్తున్న మందు ఇవంతా. లైక్ పెయిన్ ఫీల్ అవ్వకుండా, ఓ వాళ్ళు అలా అన్నారంటే నేను తప్పు చేయలేదు, ఓ ఈ జాబ్ రాలేదంటే నాకు తప్పు కాలేదు, నేను తప్పు నేను తక్కువ కాదు అని హీల్ చేయడానికి ఒక్కొక్కటి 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 పైన కవర్ చేయడానికి ట్రై చేస్తున్న పనులు. బట్ అవన్నీ నిజం కాదు. అందుకనే అప్పటికప్పటికి టెంపరీగా ఆ పెయిన్ రిలీజ్ చేసిన ఫీలింగ్ వచ్చినప్పటికీ కానీ మళ్ళీ ఇంకొకసారి ఆ సిచ్యువేషన్ ట్రిగర్ అయ్యింది అని అంటే మళ్ళీ ఆ పెయిన్ తిరిగి వస్తుంది. ఎందుకంటే రియల్గా హీల్ చేయలేదు, ఎందుకంటే ఆ పెయిన్ని మీరు యాక్సెప్ట్ చేయలేదు, ఆ పెయిన్ని అవాయిడ్ చేసి బయటికి పంపించడానికి ట్రై చేస్తున్నారు కానీ ఈ పెయిన్ ఉంది అని చెప్పేసి నోటీస్ చేయకపోవడం అనమాట. సో అది సో నేను ఇప్పుడు ఏదైతే సెషన్ మీకు చెప్పాను రైట్, ఇదంతా జనరల్ థెరపీ సెషన్స్కి పోతే ఆనెస్ట్గా చెప్తున్నాను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి, ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి.
ఎంతో డాలర్స్ చే ఛార్జ్ చేస్తారు తెలుసా మీకు. సో నేను ఫ్రీగా ఇచ్చాను ఇన్ఫర్మేషన్. సో కాబట్టి డెఫినెట్లీ ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని వర్క్ చేయండి. ఎందుకంటే నాకు నిజంగానే ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే ఈ వీడియో ఇప్పుడు ఇది వింటున్నారో వాళ్ళు నిజంగానే హ్యాపీగా ఉండాలి, ఓపెన్గా ఉండాలి. ఏదైతే పెయిన్ మీ లైఫ్లో ఇప్పుడు ఉందో అదంతా వెళ్ళిపోవాలని ట్రూగా కోరుకుంటున్నాను కాబట్టి ఫ్రీగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఓకే, సో ఈ ఇన్ఫర్మేషన్ జెన్యున్లీ తీసుకొని వర్క్ చేయండి. అది ఏది మీ లైఫ్లో ఆ పార్ట్ మీకు పెయిన్ఫుల్గా అనిపిస్తుంది అని చెప్పేసి దాన్ని నోటీస్ చేసి హీల్ చేయండి. నిజంగా హీల్ చేయండి, పైన పైన కాదు. నిజంగా ఎప్పుడైతే ట్రూగా మేము ఓపెన్ హార్ట్తో ఉండి హీల్ చేస్తామో ఆ పెయిన్ తిరిగి రాదు. అది వచ్చినా ఇంపాక్ట్ అవ్వదు. ఎప్పుడు తెలుస్తుంది ఇంపాక్ట్ అవ్వ అవ్వలేదు అని అంటే, ఒక పర్టికులర్ పర్సన్ గురించి చెప్తున్నాను, రైట్? నెక్స్ట్ ఆ పర్సన్ ఒక ఫ్యామిలీతోనో వాళ్ళ మిమ్మల్ని రిజెక్ట్ చేసి వేరే పర్సన్తో వచ్చారు, ఫ్యామిలీతోనో లేకపోతే వాళ్ళు ఏదో పెద్ద జాబ్లోనో ఉంటూ వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉన్ ఉన్నారు అనుకుందాం. ఓకే, సో వాళ్ళని చూసిన వెంటనే పెయిన్ రాదు. ఏమొస్తుంది తెలుసా? ఆ పర్సన్ మీద అన్కండిషనల్ లవ్ వస్తుంది. వాళ్ళు రిజెక్ట్ చేస్తే నాకేంటి, నేను ఇష్టపడ్డాను, నేను ఇష్టపడ్డాను అని అంటే అవతల పర్సన్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఒక స్మైల్ వస్తుంది ఫేస్లో, ఒక ఒక వార్మ్త్ ఫీలింగ్ వస్తుంది హార్ట్లో. ఏదైతే ఆ పెయిన్ ఉందో హార్ట్లో అది వెళ్ళిపోయి ఒక లవ్ ఫీలింగ్ అనమాట. మనం ఒక ఫీల్ లవ్ ఫీల్ అయినప్పుడు ఒక ఎనర్జీ వస్తుంది, రైట్? ఆ ఎనర్జీ హార్ట్లో ఫీల్ అవుతాము. ఎప్పుడైతే మీరు ఒక ఏదైతే దాంట్లో బాధపడుతున్నారో దానికి సంబంధించి ఆ హార్ట్లో ఆ లవ్ని ఫీల్ అయ్యారో అప్పుడు మీరు కంప్లీట్లీ హీల్ చేసినట్లు, అప్పుడు ఆ లెసన్ అయిపోయినట్లు, ఆ కార్మిక్ బాండ్ రిలీజ్ అయినట్లు మీనింగ్ అనమాట. ఓకే, సో చాలా టైం తీసుకొని చెప్పాను. ఎనీవే, మరి సెకండ్ మెసేజ్ ఏదో చూద్దాము. Universe, please show me what is the second message for my collective. What do they need to know right now? Second message వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్. చెప్పాల్సిన అవసరమే లేదు, హీల్ చేయాలి. నేను ఇందాక ఏదైతే అంతా చెప్పానో హార్ట్ని హీల్ చేయాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో సరిగ్గా ప్రజెంట్ మూమెంట్ని ఇక్కడ యాక్సెప్ట్ చేయండి, సరెండర్ చేసేసేయండి. సరెండర్ చేసి సరెండర్ చేసేసి ఏదొచ్చినా రెస్ట్ తీసుకోండి, పడుకోండి. ఫిజికల్లీ ఫిట్గా ఉండడానికి లైక్ ఎక్సర్సైజెస్ లేకపోతే వాకింగ్ లాంటిది వెళ్ళడము, మీకు స్విమ్మింగ్ అలాంటి స్పోర్ట్స్ సిస్టమ్ అయితే దాంట్లో ఉండడము, కంప్లీట్లీ మిమ్మల్ని ఫిజికల్గా హీల్ చేస్తూ మెంటలీ హీలింగ్ వచ్చేసి మెడిటేషనే ఉంది, దానికి మించి ఇంకేం లేదు. మైండ్ఫుల్నెస్, మెడిటేషన్ చేస్తూ ఉండడము, ఇష్టమైన వాళ్ళతో వేరే వాళ్ళతో మాట్లాడడము. మోస్ట్లీ ఈ టైంలో కొంచెం పీపుల్ని అవాయిడ్ చేస్తే బెస్ట్, not like కోపంతో కాదు, జస్ట్ మీకు కొంచెం హీల్ కావాలని చెప్పేసి సైలెంట్గా ఉంటూ లైక్ హీల్ అవుతూ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో హీలింగ్ అనేది ఇంపార్టెంట్, క్లారిటీ వస్తుంది అప్పుడు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. ఓకే, పడుకోవాలి, బాగా రెస్ట్ తీసుకోవాలి. సరిగ్గా పడుకోవట్లేదు కొంతమంది, ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఒకవేళ పడుకున్న క్వాలిటీ స్లీప్ కాదు, పిచ్చి పిచ్చి కలలు రావడం లాంటిది, ఏదో జరిగిపోతున్నట్లు రావడం లాంటిది జరుగుతున్న ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి ఇప్పుడు మీకు ఆ రిలాక్సేషన్ చాలా అవసరం అనమాట. ఓకే, సో మరి థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాం.
Universe, please show me what is this third message for my collective, what my collective need to know right now. Third message వచ్చేసి మనకు సిక్స్ ఆఫ్ వాండ్స్. సో తొందరలో ఆ సక్సెస్ అనేది వస్తుంది, స్పాట్లైట్ మీ మీద ఉంటుంది, ఖచ్చితంగా అందరూ మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తారు. అందరు చేయకున్నా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆన్సర్స్ వస్తుంది, చాలా క్లియర్లీ చూపిస్తుంది మెసేజ్. సరెండర్ చేసేసేయండి, రెస్ట్ తీసుకోండి, ఆన్సర్స్ వస్తుంది, మీకు ఏది తెలుసుకోవాలనుకుంటున్నారో దానికి ఆన్సర్ వస్తుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో హ్యాపీగా ఫీల్ అవుతారు, ఫ్రీడమ్ అనేది వస్తుంది, ఏదో పెయిన్ నుంచి లిబరేట్ అయిపోవడము, ఒక్కసారిగా రిలీఫ్ ఫీల్ అవుతారు అన్నట్లు మెసేజ్ అనమాట. Okay, so right now pain నుంచి బయటికి రావాలన్నదే ఈ రీడింగ్కి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. కొంతమందికి ఏంటి అని అంటే థర్డ్ మెసేజ్లో వర్క్ సంబంధించి ఏదైనా పర్టికులర్లీ అలా లైక్ ఎవరైనా మీకు హెల్ప్ దొరకడమో, లేకపోతే రికగ్నైజ్ చేయడము, మీ వర్క్ అప్రిషియేట్ చేయడము, ఇలాంటిది ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే అది కూడా జరిగే పాసిబిలిటీ. ఏదైనా చిన్న అప్రిషియేషన్ అయినా సరే అప్రిషియేషన్ అది గుర్తుపెట్టుకోండి, అది జరిగే పాసిబిలిటీ ఉంది అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. నాకైతే ఇవాళ రీడింగ్ చాలా నచ్చింది, ఎందుకంటే నాకు ఇలాంటి రీడింగ్స్ నచ్చుతుంది బాగా. ఎప్పుడైతే హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటుంది రీడింగ్, నిజంగానే ఒకరికి లైక్ మంచి దారి చూపించేలాగా ఉంటుంది అని అంటే I like the such kind of readings అనమాట. సో ఇవాళ రీడింగ్ అందుకే నాకైతే చాలా నచ్చింది. I hope మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.